ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము పేదరిక నిర్మూలన. పేదరికాన్ని పోగొట్టుకోవటం ఎలా అంటే ఈ ఆర్థిక బాధల నుంచి బయటపడడం ఎలా. పేదరికం అనగానే ఏదో పే అలానే కాదు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక బాధలు ఇవన్నీ కూడా తొలగిపోవాలంటే ఏం చేయాలి? బహుశా ఇప్పటికీ కొన్ని వందల రెమెడీస్ తెలియచేసి ఉంటాను. అవి ఆచరించి అద్భుతమైన ఫలితాలు పొందిన వాళ్ళు ఉన్నారు. నాకు చాలామంది ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు, ఫోన్ చేసి చెప్తుంటారు, అమ్మగారు ఇప్పుడు మేము చాలా బాగున్నాము అని. అలాగే మళ్ళీ మీ అందరి కోసం ఎన్నో ఎన్నెన్నో తెలియజేస్తూ ఉంటాను. అందులో మరొకటి చిన్న పరిహారం నాన్న, చాలా సింపుల్వి, చాలా తక్కువ ఖర్చుతో పోయేటువంటివి, పెద్ద పెద్ద ఖర్చు ఉన్నటువంటివి కూడా ఏమి తెలియచేయను. ఆవు పాలు అనేవి కొద్దిగా తీసుకొని వచ్చి శనివారం రాత్రిపూట ఓ చిన్న బౌల్లో కానీ ఓ చిన్న సీసాలో కానీ మీ తలగడ వెనక వైపు పెట్టండి. బెడ్ మీద పడుకున్నారంటే ఆ వెనక ఆ మూత టైట్గా పెట్టేసి ఉంచి ఆ బెడ్ వెనక వైపుకి తల వెనక అలా పెట్టేసి ఉంచండి. లేదా ఒక బౌలు ఉంటే బౌల్ అయినా సరే అలా పెట్టించండి వెనక వైపు. నిద్ర లేచి మీరు ఫ్రెష్ అప్ అది అంతా అయిన తర్వాత ఆ బౌల్ అది తీసుకొని వెళ్ళి బయట మీ కాంపౌండ్ వాళ్ళ బయట ఎక్కడైనా సరే ఏదైనా ఆ బయటికి కింద పారబోసేయండి. అంటే అది ఇంకిపోతాయి, అదేమీ అలా ఉండేదేం కాదు. గోడ పక్కన అలా లేదు అని అంటారా, మీ ఇంట్లోనే మామూలు వాష్ బేసిన్లో పారబోసి ఆ బౌల్ కడిగేసినా అయిపోతుంది. ఆ కొంచెం పాలే అలా పారబోసేయండి. అంటే మీలో ఉన్న ఆ నెగిటివ్ మొత్తాన్ని కూడా అదే అబ్జర్వ్ చేస్తుంది. ఆ నెగిటివ్ మొత్తం కూడా కొట్టుకొని పోతుంది, అంటే తొలగిపోతుంది అని అర్థం. మామూలుగా వాష్ బేసిన్లో పారబోసేసి కడిగేసుకోండి, చా బౌల్ కడిగేసండి అయిపోతుంది. బాటిల్లో పోసినా సరే అది వాష్ బేసిన్లో పారబోసేసి ఆ బాటిల్ కడిగేసేసి ఆ డస్ట్బిన్లో పడేసినా పర్వాలేదు. ఆ విధంగా మీరు ఆచరించండి నాన్న. అడపాదడపా ఎన్నిసార్లు చేయాలమ్మా అన్న సందేహం కలిగితే కనీసం ఓ ఏడెనిమిది సార్లు అన్నా చేయండి, పెద్ద ఖర్చుతో కూడుకుంది కాదు కాబట్టి. ఆ తర్వాత మరికొంచెం ఆవు పాలు అనేటువంటివి ముందుగానే పక్కన పెట్టి సిద్ధంగా ఉంచుకొని మరి కొంచెం ఆవు పాలు ఆదివారం ఉదయము పొద్దున్నే బయట ఎక్కడన్నా సూర్య భగవానుడి రేసెస్ పడేటట్టుగా, సూర్యకిరణాలు పడేటట్టుగా సూర్యకిరణాలు పడేటట్టుగా పొద్దున్నే మీరు అలా బయట పెట్టించండి. కొంచెం మీ గుమ్మం ముందో ఎక్కడన్నా సూర్యకిరణాలు పడేటట్టుగా కాస్త అలా పెట్టి ఉంచండి. మీరు ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత మీరు అక్కడే బయట కూర్చొని ఉండండి. కాసేపు పడిన తర్వాత ఓ పది నిమిషాలు పావు గంట సన్ రైజెస్ అందులో పడేటట్టుగా. ఆ తర్వాత ఆ పాలను మీరు స్వీకరించండి, తాగండి నాన్న. దీనివల్ల నెగటివ్ మొత్తం కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది కలగడం వలన చక్కని ఆరోగ్యంతో పాటుగా అష్టైశ్వర్యాలు కూడా పొందే అవకాశం ఎక్కువ ఉంటుంది. మనం ఎంత ఐశ్వర్యం ఐశ్వర్యం అని చెప్పేసి తెలియచేసినా మనకెప్పుడూ కూడా మంచి ఐశ్వర్యం అంటే చక్కని ఆరోగ్యం. వాస్తవంగా మంచి ఆరోగ్యం ఉంటేనే కదా భగవంతుడు ఎంత ఇచ్చినా మీరు సంపాదించినా దాన్ని అనుభవించాలి అంటే ఆరోగ్యం బాగుండాలి. అందుకని ఈ విధంగా కూడా సేనాద్వారాలు అప్పుడప్పుడు అలా చేస్తుండండి చాలు. చేస్తుంటే చక్కని ఆరోగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. పేదరిక నిర్మూలన అని అంటారు. జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఏమైనా సరే సందేహాలు ఉన్నాయి అని అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటాను, చిక్కడపల్లిలో ఉంటాను. ఫోన్ చేసి ప్రాసెస్ కనుక్కొని, ముందుగానే ఆ ప్రాసెస్ అంతా కనుక్కొని అపాయింట్మెంట్ తీసుకుని ఏ టైంకి రమ్మంటారో ఆ టైంకి వచ్చేట్టుగా కలవండి, ప్రయత్నం చేయండి. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది నాన్న. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు. అమ్మవారి దయ వల్ల నాకు కొన్ని వందల వేల మంది కలిసినటువంటి వాళ్ళందరూ కూడా మేము ఫలానా రోజు అప్పుడు వచ్చామమ్మా, ఇప్పుడు బాగున్నాము, మా అమ్మాయి వివాహమైంది, మా అబ్బాయి వివాహమైంది, లేదా సొంత ఇల్లు కట్టుకున్నాము అనో, ఆరోగ్యం బాగుంది అని, చక్కని సంతానం కలిగారు అని ఇలా ఎక్కువ మంది కూడా ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు. మంచి ఉద్యోగంలో స్థిరపడ్డాము అని కావచ్చు. ఎవరు ఏ సమస్య వస్తారో ఆ సమస్యకు చక్కని పరిష్కారము అనేది మాత్రం తప్పనిసరిగా లలిత అమ్మవారి అనుగ్రహం వలన అతి త్వరగా పొందగలుగుతారు. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.